సీయోను సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతమును ఎక్కుము. ఏ పర్వతాన్ని ఎక్కమని చెప్తున్నాడు ఇక్కడ? ఉన్నత పర్వతమును ఎక్కుము. ఎక్కడం లాంటిదని ఎందుకు పోల్చబడిందంటే, దేవుని సంఘానికి వచ్చిన తర్వాత మనము ఆత్మీయ జీవితంలో ఎంత ఎత్తుకి ఎక్కాలో అంత ఎత్తుకి ఎక్కడానికి మనం ఏం చేయాలి చెప్పండి? ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఆత్మీయ జీవితం అనేది ఎలాంటిదంటే కనుక ఒక శిఖరాన్ని అధిరోహించడం లాంటిది, ఒక పర్వతాన్ని ఎక్కడం లాంటిది. ఈ పర్వతాన్ని ఎక్కేటటువంటి ఆత్మీయ జీవిత క్రమంలో చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? కొండ దాకా వచ్చి కొండ కింద కూర్చుని కొండ చుట్టూ అవసరమైతే తిరిగి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వెనక్కి వెళ్ళిపోతున్నారు. అంతేగాని ఏం ఎక్కట్లేదు చెప్పండి? కొండ ఎక్కట్లేదు. ఎందుకంటే మనందరికీ కూడా బాగా అలవాటు ఏంటంటే కొండ కింద ఉండిపోవడం అలవాటు. ఏమండి, పైకి ఎక్కడం అలవాటు లేదు. ఎందుకంటే అక్కడికి వచ్చేసరికి కొంతమందికి మేము అలసిపోయామండి, ఏం చేయలేము, మేము ఎక్కలేమనేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ ఎక్కేటటువంటి అనుభవంలో ఉండాలి అని అంటే ఎవరు ఎక్కగలరో తెలుసా? ఇక్కడ చూడండి, సీయోను సువార్తని ప్రకటిస్తున్న దానా నువ్వేం చేయము? ఉన్నత పర్వతాన్ని ఎక్కుము. తర్వాత యెరూషలేమా సువార్త ప్రకటించుచున్న దానా బలముగా ప్రకటింపుమి, భయపడక ప్రకటింపుము, ఇదిగో మీ దేవుడని యూదా పట్టణాలకి ప్రకటించుము. దేవునికి మహిమ కలుగును గాక.